సూరా శ్రీనివాసులు రెడ్డి వల్ల ఎవరికి ఇబ్బంది జరగదని మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి అన్నారు. బుచ్చిరెడ్డిపాలెంలో శంఖారావం సన్నాహ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పోలంరెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం అన్ని వర్గాలను హింసించిందని, అందరూ ఎన్నికలకు సమానత్వం కావాలని, ఒక్కొక్కరు పని పంచుకుని పనిచేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పోలంరెడ్డి దినేష్ రెడ్డి, సూరా శ్రీనివాసులు రెడ్డి తదితరులు హాజరయ్యారు.
ఈ 4 సంవత్సరాల దాదాపు 10 నెలలు దాటిపోయింది. మన కార్యకర్తలు, నాయకులు అనేక రకాలుగా ఈ ప్రభుత్వంలో ఏ విధంగా ఇబ్బందులు పడ్డారు, ఏ విధంగా కష్టాలు ఎదుర్కొన్నారు, ఏ విధంగా అవమానాలు పడ్డారు, అనేకమైనటువంటి ఉద్యమాలు చేసి ఈ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసి ఏ విధంగా అవమానాలకు గురైనటువంటి విషయం మనందరూ కూడా తెలుసు. కేవలం 45 రోజులు దయచేసి మీ అందరూ కూడా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, ఈ అరాచక ప్రభుత్వం, ఈ దుర్మార్గ ప్రభుత్వం, ఈ రాక్షస ప్రభుత్వం, ఈ అవినీతి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక్క అవకాశం పేరుతో ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి ప్రజలని వంచించి అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం ఏ విధంగా రాక్షస పరిపాలనని రాష్ట్రంలో అవలంబించి అన్ని వర్గాల మీద, ఒక వర్గం కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అనేక వర్గాలకు సంబంధించి మరి ప్రజల మీద అనేక విధాలుగా అవమానాలకు గురి చేసి తెలుగుదేశం ప్రభుత్వంలో అన్ని వర్గాలు ప్రవేశపెట్టినటువంటి పథకాలన్నీ కూడా రద్దు చేసి ఈ ప్రభుత్వం కేవలం నవరత్నాల పేరుతో ప్రజల్ని దోపిడీ చేసే విధంగా చూస్తున్నట్లయితే గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు ఎంత అధ్వానంగా ఉన్నాయో ఒకసారి మనం గమనించాల్సిన అవసరం. ఈ మధ్య ఈ ఎమ్మెల్యే ఉన్నాడు, ఈ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న చైర్మన్ గా ఉండి ఆయన కోసం కఠోరమైనటువంటి శ్రమ చేసి ఇబ్బందులకు గురై, అవమానాలకు గురై ఈ రోజు నిద్ర లేని రాత్రులు గడుపుతున్నటువంటి పరిస్థితి అంటే ఎంత దుర్మార్గుడో ఈనాడు ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. దుర్మార్గమైనటువంటి రాజకీయాలు చేసేటువంటి దుర్మార్గమైన నాయకుడు ఈ నల్లపరెడ్డి ప్రసన్న అనేటువంటి విషయాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్లి ప్రతి ప్రజలకి మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్రం నుంచి రౌడీలు పిలిపించి మన బుచ్చిలో ఎన్నికలు జరుగుతూ ఉంటే ఒవ్వేరు అభ్యర్థి సునాయాసంగా గెలవాల్సినటువంటి పరిస్థితి ఉంటే రాష్ట్రం నుంచి రౌడీలు పిలిపించి రౌడీజం చేసి బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీని కైవసం చేసుకున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా దినేష్ రెడ్డి మీ సేవకుడుగా ఉంటాడు, నిరంతరం మీకు అందుబాటులో ఉంటాడు, ఎక్కడా మీకు చెడ్డ పేరు తీసుకురానివాడు. నిరంతరం నా బిడ్డగా మీకు హామీ ఇస్తున్నా, ఖచ్చితంగా ఎక్కడ పొరపాటు చేయడు, మీకు అండగా ఉంటాడు, మీలో ఒకడుగా ఉంటాడు, మీ అన్నదమ్ముడుగా, మీ ఆత్మీయుడుగా, మీ బిడ్డగా ఆశీర్వదించి రాబోయేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో అఖండమైన మెజార్టీతో కోవూరు నియోజకవర్గం నుంచి సైకిల్ గుర్తు మీద ఓటేసి మీరందరూ కూడా ఆశీర్వదించాలని మనకి ప్రజాసేవకుడు పార్లమెంట్ అభ్యర్థిగా వస్తా ఉన్నాడు. ఈపీఆర్ రావడం శుభ పరిణామం. ఈపీఆర్ ప్రజాసేవకుడు, నిరంతరం ప్రజల కోసం, ప్రజల సేవ కోసం తప్పించేటువంటి వ్యక్తి కాబట్టి ఆయన రావడం కూడా శుభ పరిణామం. అటువంటి వ్యక్తి, మంచి వ్యక్తిని కూడా మనం హక్కును చేర్చుకొని ఆయన విజయాన్ని కూడా అందరూ కూడా కష్టపడి పనిచేస్తామనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంలో మీ అందరికీ నేను మనవి చేస్తూ, మనకు అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. సమస్యల మీద ఈరోజు కలిసి పోరాటం చేస్తున్నటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా కలిసి పోరాటం చేద్దాం. మీ అందరితో కలిసి ముందుకు నడుస్తున్న దానికోసం ముందుకు పోతాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన, ఆశయం ఒకటే, కలిసి పనిచేయండి, అందరం కూడా సమిష్టిగా ఉంటాం. పార్టీ మళ్ళా పునర్వైభవం రావాలంటే తెలుగుదేశం పార్టీకి అందరి సహకారం అవసరం అనేటువంటి పిలుపునిచ్చారు. ఆ పిలుపులో భాగంగా ఎంతోమంది ఈరోజు మన పార్టీలోకి వస్తూ ఉన్నారు. ఇంకా రావాల్సినటువంటి వాళ్ళు కూడా ఇంకా అనేక మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా హృదయపూర్వకంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ మీ అందరి సహాయ సహకారాలు ఎల్లవేళలా మరి తెలుగుదేశం పార్టీకి ఉండాలని, మీ అందరి యొక్క ఆదరాభిమానాలు, ప్రేమ, అభిమానం, ఆత్మీయత అన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి ఉండాలని ఈ సందర్భంలో మీ అందరికీ మనవి చేస్తూ, సూరా శ్రీనివాసరెడ్డి వల్ల మీ ఎవ్వరికీ ఎటువంటి ఇబ్బంది జరగదు, మీ గౌరవానికి భంగం జరగదు. ఎట్టి పరిస్థితుల్లో ఏ ఒక్కరు కూడా అపోహలో పోవద్దు. ఎవరో రకరకాలుగా చెప్తా ఉంటారు, అవన్నీ అవసరం లేదు. అన్నీ కూడా సీనన్నతో నేను మాట్లాడిన తర్వాత ఆయన కూడా ఎంతో అభిమానంతో, ప్రేమతో పార్టీలోకి వచ్చారు. కాబట్టి పాత వాళ్ళ గౌరవాన్ని కూడా, సీనియర్ల గౌరవాన్ని కూడా ఖచ్చితంగా కాపాడుతాం. వారు కొత్తగా వచ్చినటువంటి వాళ్ళ యొక్క గౌరవాన్ని కూడా కాపాడుతాం. ఎక్కడ ఎప్పుడు ఏ చిన్న ఇబ్బంది వచ్చినా అక్కడ మేము దినేష్ రెడ్డి ప్రత్యక్షమై ఖచ్చితంగా ఏ సమస్య ఉండినా మీకు అండగా నిలబడడానికి మేము అండగా ఉంటామని ఈ సందర్భంలో మీ అందరికీ హామీ ఇస్తూ.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇవాళ తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థిగా మన దగ్గర రావడం, తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి నెల్లూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా ఉండడం మనందరం కూడా ఒక మంచి సంకేతం. ఇవాళ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు జాయినింగ్ వల్ల రాష్ట్రం మొత్తంలో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక అలజడి వచ్చింది. ముఖ్యంగా ప్రసన్న కుమార్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతూ పాపం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్టీలో చేరినప్పటి నుంచి కూడా ఆయన నోట్లో మాట్లేదు, తడిగుడ్డ నెత్తి మీద వేసుకొని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో పాపం ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇంట్లోనే ఉన్నాడంట.
చాలా మంది వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళు చెప్పారు, ఆయన ఏం చేయాలో అర్థం చేయని కాని పరిస్థితిలో మాట మెదపకుండా ఈ 4-5 రోజులు 6 రోజులు ఉన్నాడు. నిన్న విజయసాయి రెడ్డి గారు వస్తే విజయసాయి రెడ్డి గారిని ఓ పొగుడుతున్నానే పొగుడుతూనే ఉన్నావు. సరే మీ నాయకుడు పొగుడుకున్నా పర్లేదు, కానీ మా ఎంపీ అభ్యర్థిని ఎందుకు నువ్వు తిడుతున్నావు నాకు అర్థం కాలేదు. గతంలో ఇవాళ నువ్వు ఏ విధంగా అయితే విజయసాయి రెడ్డిని పొగిడావో గతంలో ఎన్నో సందర్భాల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా సేమ్ ఇదే మాటలను సింహపురి సింహం అన్నావు, అలానే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మనకు రావడం మన అదృష్టం అని చెప్పాను. ఈ మాటలన్నీ మాట్లాడి ఇవాళ మీ పార్టీ నుంచి దూరమై ఇవాళ ఎంపీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీకి వస్తే మీలో భయం ఉంది కాబట్టి ఇవాళ నువ్వు ఆయన దూషిస్తున్నావు. ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా కోవూరు నియోజకవర్గం నుంచి మేము మద్దతు తెలియజేస్తాం. ఆయనకి కోవూరు నియోజకవర్గం నుంచి కనీసం 50,000 పైగా ఓట్లు ఇవాళ మేము ఇక్కడి నుంచి అందిస్తాం. అలానే కనీసం ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు 2 లక్షల కోట్ల పైబడి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కనీసం ఆయన గెలవబోతున్నాడని అదైతే కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏ కోటేశ్వరరావు వస్తారో రండి, టాటాలు బిర్లాలు ముఖేష్ అంబానీ అంబానీలు ఎవరైనా రండి అని చెప్పి ఆయన పిలుపునిచ్చాడు. ఎవరు రానవసరం లేదు, ఇక్కడ పోలంరెడ్డి కుటుంబం ఉంది, ఖచ్చితంగా మేము ఓడించి ఇంటికి పంపించే రోజు అతి తక్కువ సమయం ఉంది. రేపు రాబోయే ఎలక్షన్లో నిన్ను ఓడించి నిన్ను ఇంట్లో కూర్చోబెడతామని చెప్పి ఈ సభాముఖంగా నీకు తెలియజేస్తున్నాం. నువ్వు కోవూరు నియోజకవర్గంలో దోచిన ప్రతి రూపాయి నీ దగ్గర నుంచి కక్కిస్తాం, ప్రతి ఒక్కరి దాని మీద విచారణ జరిపిస్తాం. నువ్వు మా నియోజకవర్గ సంపద 1500 కోట్ల రూపాయలు దోచుకున్నావు, ఆ ప్రతి ఒక్క రూపాయి నీ దగ్గర నుంచి కక్కించి మా నియోజకవర్గం కోసం ఖర్చు పెడతానని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ.
నాకేదో కావాలని కూడా నేనైతే అడగట్లేదు. నేను చేరే రోజు కూడా నాకు ఇది కావాలా, ఇది చేయాలని నేను ఒక్కటే ఒక్క మాట కూడా నేను సేనన్నను కానీ దినేష్ని కానీ నేను అసలు అడగను కూడా లేదు. ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను మండలంలో ఉన్నటువంటి ప్రతి టీడీపీ కార్యకర్త నాయకుల్ని కలుపుకొని వాళ్ళు చెప్పిన సూచనల మేరకు వాళ్ళు అనుసరించిన విధానం ప్రకారమే ముందుకు పోతానే తప్ప నేనేదో ఆధిపత్యం అయితే ఇప్పటికే చాలామంది ఏదో ఆధిపత్యం చేయడానికి వస్తున్నాడో ఏదో అనుకుంటున్నాడు. నాకు ఆ కోరిక లేదు, ఆశ లేదు. కాకపోతే నా ధ్యేయం బుచ్చిరెడ్డిపాలెం మండలం టీడీపీకి మెజార్టీ రావాలన్నదే నా దృఢ సంకల్పం. నా ధ్యేయం కూడా ఈ బుచ్చిరెడ్డిపాలెం మండలం ఇంతవరకు టీడీపీకి మెజార్టీ లేదు. ఫస్ట్ టైం 10,000 నుంచి 12,000 మెజార్టీ బుచ్చిరెడ్డిపాలెం మండలం రావాలి అంటే ఈ 45 రోజులు మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా నన్ను పార్టీలోకి ఆహ్వానించినందుకు పెద్దలు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా దినేష్ రెడ్డి గారికి, మండల సీనియర్ నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
మనందరికీ కూడా ఇంకొకటి ఎంపీగా విపిఆర్ ప్రభాకర్ అన్న రావడం కూడా శుభ పరిణామం. ఎందుకంటే ఈ కాన్స్టిట్యున్సీలో చాలా అవినాభావ సంబంధాలు, చాలా వర్కులు పనులు చేసినటువంటి వ్యక్తి, సౌమ్యుడు, అందరికీ కూడా ఉపయోగపడేటువంటి వ్యక్తి, ఎవరిని కూడా వివాదాస్పదం లేకుండా అందరినీ కలుపుకోపోయేటటువంటి వ్యక్తి ప్రభాకర్ అన్న. ప్రభాకర్ అన్న కూడా ఎంపీగా రావడం మన అదృష్టంగా భావించాలా. ఫస్ట్ నుంచి కూడా ఈ 2.5 సంవత్సరంలో అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి దినేష్ రెడ్డి గారికి గెలుపుతో రేపు జరగబోయే ఎలక్షన్స్లో అత్యధిక మెజార్టీతో గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్ ఇచ్చి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ, ఈ రోజు నుంచి నన్ను కూడా మీ కుటుంబంలో ఒక సభ్యునిగా చేసుకోవాలని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ.
కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి 324 బూతుల్లో 84 పంచాయతీల్లో ఒక మున్సిపాలిటీ పరిధిలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేశాం మన ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో. ఈ రోజున తిరిగి మళ్ళీ శంఖారావం ఏదైతే ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తున్నాం, ప్రజలకు మేము లేకపోతే ఎవరు సంక్షేమం చేయలేమని చెప్పని చెప్పుకుంటున్నటువంటి వైకాపా నాయకత్వం, వైకాపా ముఖ్యమంత్రి, వైకాపా ఎమ్మెల్యేలు ఉన్నారు. వారందరూ చెప్తున్నటువంటి సంక్షేమం బూటకం అనే విషయాన్ని ప్రజలకు తెలియజేయాల్సిన ఆవశ్యకత మన మీద ఉంది. ఆ ఆవశ్యకతను గుర్తిస్తూ సంక్షేమం అనే పథకం తెలుగుదేశంతో పుట్టింది. సంక్షేమాన్ని అందించిన మొట్టమొదటి నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు. సంక్షేమాన్ని కొనసాగించినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారి విషయాన్ని ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది.